ముదిరాజులకు అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థులుగా ఒక్క సీటు కేటాయించకుండా విస్మరించినటువంటి బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో బొంద పెట్టడం ఖాయమని షాద్నగర్ ముదిరాజ్ మహాసభ తాలూకా అధ్యక్షులు అంచా రాములు అన్నారు. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో నిర్వహించినటువంటి ముదిరాజుల ఆత్మగౌరవ సభకు షాద్నగర్ ముదిరాజ్ సంఘం వారు భారీ ఎత్తున బయలుదేరుతూ షాద్నగర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. రానున్న ఎన్నికల్లో ముదిరాజులు సత్తా చాటాలి, ముదిరాజులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమవుతుందన్నారు. ముదిరాజులను గుర్తించని పార్టీలను భూస్థాపితం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో షాద్నగర్ నియోజకవర్గం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ముదిరాజ్ బంధుమిత్రులందరూ కూడా భారీగా తరలి వెళ్లారు.
మేము ఎందుకంటే మాకు కనిపిస్తలేము ఆయనకు. మేము ఇంతమంది ముదిరాజు ఓట్ల ఉన్నాం కనుక మమ్మల్ని మూలన పెట్టి మరుగున పెట్టేసి ఆయన సీటు ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి పంచుకున్నాడు, చేతుల పైసలు వంచినట్టు పంచుకున్నాడు కనుక ఇప్పుడు చూడండి కేసీఆర్ గారు మా ప్రభంజనం ఎట్లుందో. ఇలా మాకు మేమెంత మా సీట్లంతా మీరు ఇయ్యకపోతే నువ్వు ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలను సీట్లు కేటాయించినావో నిన్ను ఓడదెంగిన దాకా నిద్ర పట్టమని చెప్తున్నా ఈ సందర్భంగా.
జనాభా ప్రాతిపదికన ఒక 15 నుంచి 20 సీట్లు కేటాయించాలని ప్రతి పార్టీని మేము అడుగుతున్నాము. ఎందుకంటే అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులే ఉన్నారు మరియు బడుగు బలహీన వర్గాల్లో ముదిరాజులు అత్యధిక జనాభా కలిగి ఉన్నారు. కాబట్టి మాకు అన్ని ఓట్లు మావైతున్నాయి, సీట్లు మీవైతున్నాయి. కాబట్టి ఇకనైనా మా యొక్క జనాభా ప్రాతిపదికన ఇకనైనా ఆలోచించి మాకు 15 నుంచి 20 సీట్లు, అసెంబ్లీ సీట్లు, అలాగే ఎంపీ సీట్లు కూడా కేటాయించాలని షాద్నగర్ నియోజకవర్గం కోరుతున్నాం.
ఏదైతే ఈ షాద్నగర్ గడ్డ పూనుకుందో అప్పటి నుంచి ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా, ఏ జిల్లాలో చూసినా ముదిరాజుల యొక్క సత్తా కనిపిస్తుంది. మిగతా నాయకులు దడుచుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. నిన్న మొన్న ప్రకటించినటువంటి ఎమ్మెల్యే సీట్లలో సీఎం కేసీఆర్ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీరు ఒక్క సీటు కూడా ముదిరాజులకు ఇవ్వకపోవడం ఎంత దురదృష్టకరమైనటువంటి విషయమో ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానికి ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజ్ జాతి మొత్తం కూడా చైతన్యమై ఉవ్వెత్తున రోడ్ల పైనకి వచ్చి మేమెంత మాకంత మా సీట్లు మాకు కావాలి, లేదంటే ఖబర్దార్ బిడ్డ నిన్ను ఓడగొట్టి ఇంటికి పంపి మళ్ళీ ఫామ్ హౌస్ లో పండ పెడతామని చెప్పేసి యావత్ తెలంగాణ జాతి ముందుకు వస్తుంది. ఖబర్దార్ కేసీఆర్.